Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం దబ్బకాయ నిలవ పచ్చడి పెట్టుకుంటున్నామండి. కట్ చేసి పెట్టుకున్నాను దబ్బకాయ ముక్కలు 2 కప్పులు. ఈ కప్పుతో 2 కప్పులు ముక్కలు పెట్టుకున్నామండి. కావాల్సిన పదార్థాలు 2 కప్పులు ముక్కలు, కారపొడి 1 కప్పు అండి, ఆవాల పొడి 1 కప్పు, అదే సగం కప్పు అండి, కళ్ళుప్పు సగం కప్పు, కొద్దిగా వెల్లుల్లి ఒక పాయ ఒలిసి పెట్టాను, మెంతి పొడి ఒక పావు స్పూన్ అండి, పసుపు ఒక పావు స్పూను, ఆయిల్ ఒక కప్పు వేసుకుంటామండి. కప్పుతో ఒక కప్పు వేసుకుంటాం ఆయిల్. ఫస్ట్ కళ్ళుప్పు వేసుకుందామండి. అరకప్పు తీసుకున్నాం కదా, అరకప్పు వేసేసుకుంటున్నాం కళ్ళుప్పు. మనం కారంలో సగం ఉప్పు అన్నమాట వేసుకున్నాం. పసుపు వేసుకుంటున్నాం అండి. చూసారా, పసుపు వేసుకున్నాం. మెంతి పొడి వేసుకుంటున్నాం అండి. ఆవు పొడి వేసుకుంటున్నాం అండి అరకప్పు. మనకి ఊరగాయ కాబట్టి బాగుంటుంది. ఆవాల పొడి వేసుకుంటే గ్రేవీలాగా వస్తుంది కదా. కారపొడి వేసుకుంటున్నాం అండి. ఒక కప్పు తీసుకున్నాం, వేసుకున్నాం. వెల్లుల్లి వేసుకుంటున్నాం అండి. మనకి ఆవకాయ కదా, ఆవకాయ బాగుంటుందని వెల్లుల్లి వేసాను అనమాట. నూనె వేస్తున్నాం అండి. కప్పు ఫుల్గా రిఫైండ్ ఆయిల్ వేసుకుంటున్నాం. చూసారా, కప్పు ఫుల్గా వేసుకున్నాం. మనకి ఈ ఊరగాయకి వేయకపోయినా పర్లేదండి, కానీ వేస్తున్నాను నేను, బాగుంటుంది వేస్తే. ఈ ఆవకాయ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, కొద్దిగా చేదుగా, కారం కారంగా బాగుంటుందండి.
ఏం లేదు, ఇంకా మనం 3 రోజులకి మళ్ళీ వంపుకొని కలిపేసుకొని ఇలా అయితే పెట్టేసుకుంటే సరిపోద్దండి. చూసారా మనకి ఎంత బాగా కలిసిందో. ఆయిల్ నచ్చితే ఇంకొంచెం వేసుకోవచ్చండి, కొద్దిగా వేస్తున్నాను ఆయిల్. మనకి ఆయిల్ ఉండడం వల్ల పాడవదండి. ఆవకాయ ఏదైనా ఊరగాయ మనకి ఆవకాయ ఇలా పెట్టుకుంటున్నాం కాబట్టి పాడవకుండా ఉంటుంది. ఆయిల్ తేలినట్టు ఉంచుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలాగా ఎలా ఉందండి నేను చేసిన విధానం? మనం ఒక 3 రోజులు 4 రోజుల తర్వాత తినేయొచ్చండి. ఇలాగా చక్కగాన బాటిల్కి వేసుకుందాం. ఇలాంటి జారు బాటిల్కైనా వేటికైనా ఇలా వేసుకుంటే మనకి, గ్లాసే వాడుతున్నానండి నేను, గ్లాస్ బాటిల్లో వేసుకుంటున్నాను. దబ్బకాయ ఊరగాయ ఆవకాయ, దబ్బకాయ ఆవకాయ అనమాట. చాలా టేస్టీగా బాగుంటుందండి. మనం పచ్చి ముక్కలు కూడా ఊరబెట్టి ఎండబెట్టుకొని కలుపుకోవచ్చండి. ఇది డిఫరెంట్ స్టైల్ ఉంటుంది, అది వేరేగా ఉంటుంది. ఇలాగా పెట్టేసుకోవడమే. చూసారా మనకి కరెక్ట్ బాటిల్కి వచ్చిందండి మనకి ఈ ఆవకాయ. గ్రేవీ బాగుంది, బాగా వస్తుంది గ్రేవీ కూడా. మనం కారపొళ్ళు అవి బాగా వేసుకున్నాం కదా, చూసారా నచ్చిందండి. చేసే విధానం ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దబ్బకాయ పచ్చడి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.